Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండల పరిధిలో రాజవొమ్మంగి, దూసరపాము గ్రామాలలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో అనుబంధ శాఖలతో కలిసి పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారి పి రమేష్ నాయుడు మాట్లాడుతూ, ప్రతి మంగళ బుధవారాల్లో రైతులు పొలాలను పరిశీలించి రైతులకు ఆయా శాఖల వారీగా అందించే సేవలపై అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. రసాయన ఎరువులు వాడకం తగ్గించి జీవన ఎరువుల వాడకం కొరకు చెప్పడం జరిగిందని, పొలంలో ప్రకృతి వ్యవసాయం, పశువుల ఎరువు, పచ్చిరొట్ట ఎరువుల వాడకం పెంచాలని అన్నారు. భూసార పరీక్షలు చేయించుకోవాలని, ఎస్టీ రైతులకు తొంభై శాతం సబ్సిడీ మీద డ్రిప్ ఇరిగేషన్ పైపులు రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లు, సున్నా వడ్డీ పంట రుణాలు, పంట బీమా, పెట్టుబడి సాయం వంటి వాటిపై చర్చించారు. ఈ కార్యక్రమంలో భాజపా మండల అధ్యక్షులు టి సూరిబాబు, దూసరపాము ఎంపీటీసీ నల్ల సత్తిబాబు, పశుసంవర్ధన శాఖ వైద్యాధికారి తరుణ్, మత్స్యశాఖ అధికారి జె సత్యవతి, ఉద్యానవన శాఖాధికారి పి సీతారామరాజు, వ్యవసాయ శాఖ కె ప్రదీప్ కుమార్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇదివరకు పూర్వం ఏం చేసేవాళ్ళు, తెల్లారగట్ట నాలుగు గంటలు ఎడ్ల బండి కట్టి పెంట పోగు తోలేవాళ్ళు దాంట్లో. ఇప్పుడు అది లేదు. సో అదొకటి మీకు. తర్వాత ఈ ఈ యొక్క కొన్ని ఇంకుడు గుంటలు కూడా మనకి తక్కువగానే ఉన్నాయండి. ఇంకుడు గుంటలు అంటే మీకు అందరికీ ఇంకుడు గుంటలు అని కాదు, ఫామ్ పాండ్స్ అంటారు. అంటే ఒక చేను ఉందనుకోండి, నీళ్లు తీసుకొచ్చి పల్లంలో నిలబెట్టుకుని మనకు ఆ నీళ్ళు ఏదన్నా ఎప్పుడన్నా అగ్గగ్గలాడుతున్నప్పుడు, నీళ్ళు వర్షాలు లేనప్పుడు ఆ నీళ్లు పెట్టుకోవడానికి మనకి ఉపయోగపడతాయి. అవి కూడా మనకి ఉండాలండి. అవి ఇక్కడ చాలా వరకు లేవు. ఏదో ఎక్కడో బాగుల్లో వాటర్ పెట్టి చేసేస్తున్నారు తప్పే కానీ అది లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే దున్నేది కూడా వాళ్ళు అడ్డంగా దున్నారు. వాళ్ళు ఇలా ఉందనుకోండి, మనది ఇక్కడంతా కూడా స్లోప్ ఏరియా. మ్యాక్సిమం నేను చెప్పేది ఏంటంటే నేల ఒక లెవెల్ చేసుకుంటే కనుక మా మట్టి అనేది కొట్టుకుపోకుండా ఉంటుంది. మట్టి మట్టి కొట్టుకుపోయిందంటే దాంట్లో పోషకాలు అన్నీ పోతాయి. మట్టి కొట్టుకుపోకుండా ఆపగలగాలి. ఆపితేనే పంట అనేది పండుద్ది. ఇప్పుడు ఇవన్నీ నేను కొత్తగా మీకు చెప్పే కాదు, ఇవన్నీ కూడా అందరికీ తెలిసినవి. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉందంటే ఒక ప ఒక పది సెంట్లు పాతిక సెంట్లు పాము పాండ్ లాంటివి తీసుకోవడం, ఆ నీళ్ళే మళ్ళీ ఆ చేనికి పెట్టుకోవడం. లేదంటే కనుక ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి ఇంకొక అబ్జర్వ్ చేసింది ఏంటంటే రెండో పంట వేయట్లేదండి ఎవరు కూడా. గేదెలు వదిలేయటం, లేదంటే కనుక లేదంటే కనుక లేదంటే కనుక
రాత్రి మూడు గంటలకి మొత్తం ఒక నా నా ఒక నాలుగు ఖాళీ ఉంటాయండి. వచ్చి మా దూడలకి అడుగు డ్రైనేజీలో పెడతాం మేము. ఎందుకంటే లోన పెడితే పాడు చేస్తాయని అవి లాగేస్తున్నాయి. అప్పుడు లేచి తగిలాడు. ఇప్పుడు దూడ కట్టలేదంటే లెక్క అండి అసలు.
అయితే
ఒకసారి నేను చెప్పడం తప్పు అయితే మన్నించండి.
అదే
ఇప్పుడు కూడా ఈ రాజంలో దూడ కట్టలేదు.
కూడా మనకి ఇన్కమ్ వచ్చిందండి. రెండో పంట వేసుకోవాలంటే ఇక్కడ రెండు ఇందాక చెప్పినట్టుగా గేదెల సమస్య ఒకటి, ఇంకొకటి ఏంటంటే కోతులు బెడద ఒకటి.
ఏమని చెప్పాను, దూడ కట్టలేదండి.
కోతులు ఒక నిమిషం ఆగండి, నేను చెప్పిన తర్వాత మనం మీరు మాట్లాడతారు కానీ కోతులు బెడద ఒకటి. కోతులు కంట్రోల్ చేయాలంటే ఎలాగా? దాంట్లో ఉన్న నాకు తెలిసిన మార్గంలో మెయిన్ ఏంటంటే సోలార్ ఫెన్సింగ్ అన్నది. మీరంతా రైతాంగం వెళ్ళి పిఓ గారినో లేదంటే ఒక చేస్తే కనుక సోలార్ ఫెన్సింగ్ అనేది సబ్సిడీ మీద ఇస్తారు. సోలార్ ఫెన్సింగ్ కూడా పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదండి అది. దానికి మెయిన్ వచ్చేటికి బ్యాటరీ కాస్ట్ ఒకటే ఉంటుంది. ఆ ఆ బ్యాటరీ కాస్టే మీకు పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఉంటుంది. అది ఇంచుమించుగా ఐదు ఎకరాలకు వచ్చిందండి. పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు. కానీ మీకు ఇంకా కావాలంటే కనుక మీరు అడగాలి. ఇప్పుడు అడగంది అమ్మాయినా పెట్టదు అన్నట్టు మీరు రైతులంతా వెళ్ళి నాకు సోలార్ ఫెన్సింగ్ కావాలి, రెండో పంట వేసుకుంటే రెండో పంట మీకు వరి కన్నా మీకు రెండో పంట కాయగూరలో లేదంటే మినుము పెసర వేసుకుంటే రూపాయి మిగులుద్ది, కానీ వరిలో ఏం మిగలదండి. మీకు సార్వాకి కొంచెం వరి వేయాల్సిందే, ఎందుకంటే నేల కొంచెం ఇవ్వక కొడతాయి కాబట్టి వేసుకోవాల్సిందే, వరి వేసుకోవాల్సిందే. సార్వాకి వరి వేసుకుని దాల్వా కనుక వేరే పంట వేసుకుంటే కనుక అపరాలో లేదంటే కూరగాయలో ఏదో పండించుకుంటే మనకి ఇన్కమ్ వచ్చింది. ముందు మీరు దాని వైపుగా ఆలోచించాలి. మీరు నలుగురు రైతులంతా కలిపి ఒక మాట మీద ఉండి మాకు సోలార్ ఫెన్సింగ్ కావాలని చెప్పి డైరెక్ట్గా పిఓ దగ్గరికి వెళ్ళటము అని చేస్తే కనుక మనకు సబ్సిడీ మీద ఇవ్వడం అనేది జరుగుద్ది. ఇదివరకు ఎప్పుడో అంటే అమ్మ కొంచెం రిజిస్టర్ సంతకాలు పెడతారు.